ఓం మహాగణపతే నమః. మార్చి ఇరవై మూడవ తేదీ నుంచి మార్చి ఇరవై తొమ్మిది వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ రా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా గురువు మనకి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు, కుజుడు మిథున రాశిలో సంచారము, కేతువు మనకి కన్యా రాశిలో సంచారము, అదేవిధంగా శని మనకి కుంభరాశిలోకి కుంభరాశిలో సంచారం, కానీ శని మనకి మీనరాశిలోకి సంచారం చేయబోతున్నాడు. ఇక మిగతా గ్రహాలు రవి కానీ, బుధుడు కానీ, శుక్రుడు కానీ, రాహువు, ఈ నాలుగు గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇవి స్థూలంగా ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక మనకి చంద్రుడి యొక్క సంచారాన్ని కనుక గమనించినట్టయితే చంద్రుడు మనకి ధనస్సు రాశిలోను, మకర రాశిలోను, కుంభరాశిలోను, మీనరాశిలోను సంచారం చేస్తాడు. ఇక పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్టం, శతభిషం, అదేవిధంగా పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర నక్షత్రాల్లో సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా మనకున్నటువంటి గ్రహస్థితి, అదేవిధంగా గోచార స్థితి. ఈ స్థితిని ఆధారంగా చేసుకొని మనకు ఉన్నటువంటి రాశి ఫలితాలు, ద్వాదశ రాశుల రాశి ఫలితాలు కనుక ఒకసారి గమనించినట్టయితే, ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే వృశ్చిక రాశి వారికి ఆదివారము ఖర్చు విషయంలో జాగ్రత్త పడండి. సోమవారము, మంగళవారము, బుధవారము మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. దగ్గరి ప్రయాణాలు ఉండి అవి కూడా సక్సెస్ఫుల్గా ఉంటాయి. ఎనర్జెటిక్గా ఉంటారు. కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి చాలా పెరుగుతాయి. సోదరి సోదరులతో ఆనందంగా గడుపుతారు. దంపతుల మధ్య ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. షేర్ మార్కెట్లో అనుకూలత అనేది మనకు కనిపిస్తుంది. కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. సంతానంతో కూడా ప్రేమగా ఉండేటటువంటి అవకాశాలు మనకు సోమవారం, మంగళవారం, బుధవారం గోచరిస్తున్నాయి. ఇక గురువారము, శుక్రవారము, శనివారం కనుక చూసినట్టయితే గురువారము, శుక్రవారము ముఖ్యంగా ప్రాపర్టీస్కి సంబంధించినటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇతరులపైన నమ్మకం కోల్పోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో ఇతరులపైన నమ్మకం పెట్టుకునే ముందు ఆచి తూచి దాన్ని ముందుకు వెళ్ళండి. జాగ్రత్తగా గమనించండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. దగ్గరి బంధువులకు అనారోగ్యము ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకంటూ కాస్త సమయం వెచ్చించుకోవడం వల్ల ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి మంచి ఫలితాలు అనేవి పొందుతారు. బ్యాలెన్స్ అనేది లూజ్ కాకుండా ఉండడం అనేది చెప్పదగినటువంటి సూచన. మనస్పర్ధలు కలగకుండా చూసుకోండి. సంయమనం పాటించండి. ఓపిక వహించండి. తద్వారా మనకు వృశ్చిక రాశి వారికి ఈ గురువారము, శుక్రవారము మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక శనివారం కనుక చూసుకున్నట్టయితే శనివారము మిమ్మల్ని మోటివేట్ చేయడానికి ఎవరైనా ప్రయత్నం చేసే అవకాశాలు మీ స్నేహితులు కానీ, భార్య కానీ, భర్త కానీ అవకాశాలు కనిపిస్తున్నాయి. సంతానంతో సమయం వెచ్చించుకోండి. ప్రేమ వ్యవహారాలకు ఇది అంతగా అనుకూలంగా లేదు. అదేవిధంగా షేర్ మార్కెట్లో కూడా అంతగా అనుకూలంగా కనిపించట్లేదు. ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలత కనిపించట్లేదు. వృధా ఖర్చు అనేది ఉంటుంది. ప్రయాణాల్లో ఆటంకాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడినట్టయితే వృశ్చిక రాశి వారికి చక్కటి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఈ వారంలో ముఖ్యంగా ఆదిత్య హృదయాన్ని పఠించండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి ఈ వారంలో మీరు పొందగలుగుతారు. ఇక మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మన యొక్క జన్మజాతకంలో చక్కటి గాచ గాచారం కనుక నడుస్తున్నట్టయితే మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక నడుస్తున్నట్టయితే ఈ ప్రతికూలతలో అధికంగా అనుభవంలోకి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయని గమనించండి. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. తద్వారా అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.